చాలామంది అవతల వాళ్ళకి బాగా డబ్బులు వచ్చేస్తున్నాయి అనుకోండి, బాగా వచ్చేస్తున్నాయి అనుకోండి, విస్తారంగా వచ్చేస్తున్నాయి అనుకోండి, బాగా వచ్చేస్తున్నాయి తెలుసా, బాగా డబ్బు వస్తుంది వాళ్ళకి, బాగా డబ్బు వచ్చేస్తున్నాయి, బాగా సంపాదించేస్తున్నారు అని చాలా గొప్పగా చెప్తారండి, చాలా గొప్పగా చెప్తారండి. అయితే దేవుడు ఇలా చెప్పేవారికి దేవుడు ఏం చెప్తున్నాడో చూడాలి. లూకాసువార్త 12వ అధ్యాయము 15వ వచనం. ఒకని కలిమి విస్తరించుట, ఒకని కలిమి విస్తరించుట, ఆ విస్తరించుట గురించే కదా ఇలా చెప్పుకున్నది. ఒకని కలిమి విస్తరిస్తుందనే కదా ఇలా చెప్పుకున్నది. ఒకని కలిమి విస్తరించుట చేత వాని జీవమునకు మూలం కాదు. గుండాగిపోయే విషయం ఇది. వాని జీవమునకు మూలం కాదు. అదేంటి వాని జీవమునకు మూలమని మేము అనుకున్నాము, ఎక్కువ కాలం బతికేస్తాడని అనుకున్నాము అని అంటే బైబిల్ ముందు కుదరవి. నా ప్రాణముతో ప్రాణమా అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది. ప్రాణమా సమకూర్చబడి ఉన్నది. ఇక్కడ చదువమ్మా. సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించమని చెప్పుకుందని అనుకున్నాను. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణము అడుగుతున్నాడనుందా, అడుగుచున్నారనుందా? అడుగుచున్నారు. ఎవరు అడిగేవాళ్ళు? పరదేశులో ఉన్న నీతిమంతులు అడుగుచున్నారు. దేవా, నువ్వేమో నీకోసం బతకాలని పుట్టిస్తే డబ్బు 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 నేను దాసేసుకుంటా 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 అంటున్నాడు. దేవా చంపే దేవా, ఎందాక మా రక్తము నిమిత్తం భూనివాసులకు ప్రతిదండన చేయుకు ఇందువు అని అంటున్నారు. పరదేశంలో ఉన్న నీతిమంతులు అడుగుతున్నారు ప్రాణం, అడుగుతున్నారు ప్రాణం, అడుగుతున్నారండి. ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలం కాదు, మూలం కాదండి.